కొన్నిసార్లు మనకున్న దాని గురించి కాదు కానీ మనము వదిలేసిన వాటి గురించి పోరాడాల్సి వస్తుంది. ఇస్రాయేలీలు వారు వదిలి వచ్చిన దేశాన్ని నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత పోరాడి మరీ తీసుకోవలసి వచ్చింది. ఏశావు తాను వదులుకున్న జ్యేష్ఠత్వము కొరకు పోరాడవలసిన పరిస్థితికి వచ్చింది. కానీ దానిని పొందుకోలేకపోయాడు కదా. నోవహు కాలంలో కూడా నోవహు అందించిన సువార్తను కాదనుకున్నారు అప్పటి ప్రజలు. నోవహు కట్టిన ఓడ వద్దనుకున్నారు, వదిలేసుకున్నారు అవకాశాన్ని. కానీ జలప్రలయం ప్రారంభించబడినప్పుడు వదులుకున్న ఓడలోనికి వెళదామనుకున్నారు, కానీ దానిని పొందుకోలేకపోయారు. ఇలా బైబిల్ గ్రంథంలో కొంతమంది వదులుకున్న వాటి కొరకు పోరాడిన అనుభవాలు చాలా ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితం కూడా అదే రీతిగా ఉందేమో. నీవు వదులుకున్న అవకాశాల కొరకు, నీవు వదులుకున్న సంతోషం కొరకు, నీవు వదులుకున్న కుటుంబము కొరకు మరలా పోరాడి చేజెక్కించుకునే పరిస్థితి వచ్చిందేమో. నీవు వదులుకున్న దేవుని ప్రేమ, నీవు వదులుకున్న దేవుని యొక్క రక్షణ, నీవు వదులుకున్న దేవుని కృపను మరలా పొందుకోవటానికి నువ్వు పోరాడుతున్నావేమో. గమనించు, నీ పోరాటము మంచిదైతే, నీ పోరాట ఉద్దేశము మంచిది, దేవునికి మహిమకరమైనదైతే దేవుడే నిన్ను బలపరుస్తాడు. ఆయన మీద ఆధారపడు. పోగొట్టుకున్న దానికంటే రెట్టింపైన ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు. లేదా నీ పోరాటము ఈ లోక సుఖాల కొరకు, దేవునికి వ్యతిరేకమైన వాటి కొరకైతే నీ పోరాటము వ్యర్థమే. కనుక జీవితంలో కోల్పోయిన రక్షణను పొందుకోవటానికి పోరాడాలి. కోల్పోయిన సంతోషాన్ని పొందుకోవటానికి మనం పోరాడాలి. కోల్పోయాము అని అనిపించిన పరలోక రాజ్యమును మనము పొందుకోవటానికి ఈ లోకంలో పరిశుద్ధులుగా జీవించాలి. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఇస్రాయేలీలు ఏ రీతిగా పోరాడి తమ దేశమును, వాగ్దాన దేశమును పొందుకున్నారో అటు రీతిగా మనమును జయించిన వారిగా, ఆ వాగ్దాన దేశమును, పరలోక రాజ్యమును పొందుకున్న వారిగా దేవుడు మనలను నిలవబెట్టునుగాక.